శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి జాతకులు అర్జెంటుగా ఈ వీడియోని చూడండి. ఈ రాశి వ్యక్తులకు జూలై పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల తర్వాత జరగబోయేది ఇదే. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ అంశాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. గ్రహాలలో జరుగుతున్నటువంటి మార్పుల కారణంగా ఈ రాశి వ్యక్తులకు ఇప్పుడు ఎంతో అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. అలాగే ఒక స్త్రీ కారణంగా వీరి యొక్క జీవితం ఇప్పుడు పూర్తిగా మారిపోబోతూ ఉంది. అయితే మేషరాశి వారికి రాబోయే రోజులలో అసలు ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరి జీవితంలోకి వచ్చేటటువంటి స్త్రీ వలన అదృష్టం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ మేషరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల తర్వాత వీరికి అదృష్టం చాలా విపరీతంగా పట్టబోతోంది. వీరి జీవితం ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతుంది. వీరికి ఇప్పుడు పట్టిందల్లా బంగారంలా ఉండబోతూ ఉంది. మేషరాశి వ్యక్తులకు ఎంతగానో అదృష్టం అనేదే పట్టబోతోంది. మానసికమైన ప్రశాంతత వీరికి లభిస్తుంది. కుటుంబంతో కలిసి సంతోషకరమైనటువంటి జీవితం గడపడం, అలాగే చిన్నపిల్లలతో కలిసి సరదాగా ఆనందంగా ఉండడం, అంతేకాకుండా కుటుంబ సభ్యులతో కలిసి మీరు విహారయాత్రకు వెళ్ళడం, ఇటువంటివి జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో ఎన్నో మార్పులు అనేవి ఇప్పుడు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా ఎంతో చక్కటి మేలు అనేది జరగబోతూ ఉంది. ఆర్థికంగా మీరు బాగా సంపాదించుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్లకు పై అధికారుల ప్రశంసలు మీరు పొందుతారు. ఉద్యోగరీత్యా మీరు ప్రమోషన్లను అందుకుంటారు. శాలరీలు కూడా పెరిగే సూచన కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా తోటి ఉద్యోగస్తుల సహకారం, ప్రోత్సాహం మీరు అయితే అందుకుంటారు. ఇక అదేవిధంగా వ్యాపారాలు చేస్తూ ఉన్న వారికి గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు ఈ సమయంలో రెట్టింపు లాభాలను మీరు పొందుతారు. గతంలో ఏమైనా అప్పులు కానీ, రుణ బాధలు కానీ, సమస్యలు కానీ ఉన్నట్లయితే గనుక వాటిని ఇప్పుడు దూరం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఇక స్థిరాస్తికి కొనుగోలు చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్న వారికి మీ ఆలోచన ఇప్పుడు ముందుకు సాగుతుంది. ఈ సమయంలో మీరు కోరుకునే కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. గృహ నిర్మాణం చేయాలి అని అనుకునే వాళ్లకు ఇప్పుడు సమయం ఎంతో అనుకూలంగా మారుతుంది. మేషరాశి వారికి ఆరోగ్యం విషయంలో మీరు అనుకూలత అనేది పొందబోతూ ఉన్నారు. అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఆరోగ్యం ఇప్పుడు కుదుట పడుతుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే అవి ఇప్పుడు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి.
ఏ విధంగానైతే మీరు మీ జీవితంలో ఉండాలనుకుంటున్నారో అదేవిధంగా మీ జీవితాన్ని అయితే ఇప్పుడు మార్చుకోగలుగుతారు. అలాగే మీ మనస్సులో ఏమైతే కోరికలు కలిగి ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఇక మీదట నెరవేరబోతూ ఉన్నాయి అని చెప్పటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. గతంలో మీరు మొదలుపెట్టిన పనులు మధ్యలో ఆగిపోయి ఉంటే వాటిని ఇప్పుడు మీరు ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబంతో కలిసి సంతోషకరమైనటువంటి జీవితం గడపడం, అలాగే చిన్నపిల్లలతో కలిసి సరదాగా ఆనందంగా ఉండడం, అంతేకాకుండా కుటుంబ సభ్యులతో కలిసి మీరు విహారయాత్రకు వెళ్ళడం, ఇటువంటివి జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో ఎన్నో మార్పులు అనేవి ఇప్పుడు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులు మీకు చుట్టూ ఉండేటటువంటి పరిస్థితులు అన్నీ కూడా అవగాహన చేసుకుని ఆ పరిస్థితులకు సమయాన్ని బట్టి సరైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది. ఇక మేషరాశి వ్యక్తులకు అదృష్టం అనేది బాగా పట్టబోతూ ఉంది. కాబట్టి వచ్చేటటువంటి అదృష్టాన్ని మీరు అస్సలు వదిలిపెట్టుకోకుండా సక్రమంగా వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని వినియోగించుకోవాలి. మీకు ఉండే ఆర్థిక ఇబ్బందులు, ఎవరికీ చెప్పుకోలేనటువంటి సమస్యలు కూడా ఈ సమయంలో దూరం అవుతాయి. మేషరాశికి సంబంధించి కెరియర్ పరంగా, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించిన పరిస్థితులను బట్టి సరైన ఆలోచనలు చేసుకొని మీరు కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో సంతోషంగా అన్యోన్యంగా మీరు ఉండబోతున్నారు. కుటుంబ సభ్యులతో కానీ, మీ జీవిత భాగస్వామితో కానీ, బంధువులతో కానీ, మీకు చుట్టుపక్కల వారితో కానీ ఏమైనా విభేదాలు వస్తే గనుక ఈ సమయంలో ఆ విభేదాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు అందరితో కలిసి సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. మేషరాశి వ్యక్తులు ఎవరైనా కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వాళ్లకు కూడా ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఆర్థిక పరంగా చక్కటి లాభాలను మీరు అందుకుంటారు. ఇక వ్యాపార పరంగా మీరైతే ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పుకోవాలి. కాకపోతే మీ హార్డ్ వర్క్ మీదనే మీ సక్సెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు ఈ సమయంలో కెరియర్ పరంగా కొత్త కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా గతంలో ఆగిపోయిన ముఖ్యమైన పనులను మీరు అయితే ఇప్పుడు నిర్విఘ్నంగా సాగిపోతాయని చెప్పుకోవాలి. మీరు చెయ్యాలి అనుకున్న పనులు అన్నీ కూడా ఇప్పుడు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఈ సమయంలో మీకు వచ్చేటటువంటి అవకాశాలను నిర్లక్ష్యం చేయకుండా వినియోగించుకున్నట్లయితే గనుక మీరు ఎంతో ఉన్నతమైన స్థాయికి చేరుకోగలుగుతారు. గతంలో మీకు ఉండేటటువంటి ఏమైనా సమస్యలు కానీ ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఆ సమస్యల గురించి కూర్చుని మాట్లాడుకుని వాటిని పరిష్కరించుకోవడం మీకు చాలా మంచిది.
ఇక ఎవరైతే రాజకీయ రంగాలలో ఉన్న వాళ్లకు ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా మారుతోంది. మేషరాశి వ్యక్తులకు అదృష్టం పట్టి వీరి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక అలాగే స్థిరాస్తికి సంబంధించినటువంటి కేసులు ఏమైనా కోర్టులో ఉంటే వాటికి ఇప్పుడు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం బలంగా కనిపిస్తూ ఉంది. మేషరాశి వ్యక్తుల జీవితంలో గొప్ప వ్యక్తుల, సమాజంలో ఎంత పేరు ప్రతిష్ట కలిగిన వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి కారణంగా మీకు చక్కటి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఇక అలాగే మీకు చిన్ననాటి స్నేహితులు కూడా ఇప్పుడు కలుసుకునే వీలు కనిపిస్తోంది. దీనికి కారణంగా మీరు సంతోషంగా ఉంటారు. ఇక అలాగే మీకు అయితే ఇప్పుడు మానసికమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడతారు. ఇక మేషరాశి వ్యక్తులకు వారి కోపం విషయంలో మాత్రం జాగ్రత్త వహించడం చాలా మంచిది. మిగిలిన అన్ని విషయాలలో కూడా ఎటువంటి సమస్య లేనే లేదు. కాబట్టి మేషరాశి వ్యక్తులు కోపం విషయంలో కొద్దిగా జాగ్రత్త వహిస్తే కొన్ని విభేదాలు, గొడవలకు పరిష్కారం అయితే తప్పకుండా లభించే అవకాశం ఉంటుంది. ఇక మేషరాశి వ్యక్తులకు కోపం విషయంలో జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితం అనేది మారబోతూ ఉంది. ఆ స్త్రీ మీకు వెన్నంటే ఉండి మీరు చేస్తున్న పనుల్లో మంచి సలహాలను, సపోర్టును ఇస్తారు. మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. దీనికి కారణంగా మీ యొక్క జీవితంలో ఇంకా ఉన్నతమైన శిఖరాలను అధిరోహిస్తారు. ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, లేదా జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ చెల్లి, అక్క కావచ్చు. వీరి వలన మీ జీవితంలో అనేది పూర్తిగా మారబోతూ ఉంది. ఎవరైతే సంతానం కలగడం లేదని బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో సంతానం విషయంలో శుభవార్తను వింటారు. ఇక మేషరాశి జాతకులకు వారి భవిష్యత్తు కోసం ఈ సమయంలో ఆలోచనలు, ప్రణాళికలు చేయడం వలన అవి తప్పకుండా విజయవంతం అవుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.